ఈరోజండి మన video వచ్చేసి ఏమిటంటే, మీ జీవితంలో కండి డబ్బు వచ్చే దారిని ఓపెన్ చేసే చిన్నదే కానీ శక్తివంతమైన money అట్రాక్షన్ టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఒక్క చిన్న ట్రిక్ని మీ money బ్యాగు లేదా వ్యాలెట్తో కనెక్ట్ చేస్తే, రోజు ప్రాక్టీస్ చేస్తే చాలు, మీ మనసు, మీ ఎనర్జీ, మీ ఆకర్షణ మొత్తం డబ్బు వైపు తిరగటం మొదలవుతుందన్నమాట. ఈ video పూర్తయ్యేలోపే ఇంత సింపుల్గా డబ్బు ఎనర్జీని ఆకర్షించవచ్చా అనిపించేలాగా ఒక ప్రాక్టికల్ టెక్నిక్ని మీ చేతిలోకి అయితే వస్తుంది అని కూడా చెప్పాలి. మనలో చాలామంది దగ్గర వ్యాలెట్ ఉంటుంది, కానీ వ్యాలెట్లో డబ్బు నిలబడే ఎనర్జీ అయితే ఉండదు. నెల ప్రారంభంలో నిండిపోయే పర్సు నెలాఖరికి ఖాళీ అయ్యి అదే ఒత్తిడి, అదే టెన్షన్, అదే డబ్బు కోసం పరుగులు. ఈ సైకిల్ ఎప్పటికీ బ్రేక్ అవ్వటం లేదు అనిపిస్తుందా? ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు చేతిలో ఆగటం లేదు. కొత్త సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తే బాగుండు అని మనసులో ఎప్పుడు కూడా ఒక హిడెన్ ఫ్రస్ట్రేషన్ ఉండేవాళ్ళు చాలామంది. ఈరోజు చెప్పబోయే money బ్యాగ్ టెక్నిక్ ఈ ఫ్రస్ట్రేషన్ని షిఫ్ట్ చేసి మీ ఫైనాన్షియల్ ఎనర్జీని అట్రాక్ట్ మోడ్లోకి తీసుకువెళ్తుంది అని కూడా చెప్పాలి. అసలు మీరు ఎప్పుడైనా గమనించి చూసారా, మనం వ్యాలెట్ని ఎలా ట్రీట్ చేస్తామో డబ్బు మనల్ని అలాగే ట్రీట్ చేస్తుంది. అని మనము ఏంటంటేనండి, ఒక పక్కకు పారేసి బిల్లులు, రసీదులు, ఏటీఎం స్లిప్పులు, రద్దయిన బిల్లులు, వ్యాలెట్ని ఒక డస్ట్బిన్లా ఉపయోగిస్తుంది. మానసికంగా డబ్బు అంటే గందరగోళం, బర్డెన్ అనే ఒక సిగ్నల్ని మీ బ్రెయిన్కి పంపుతుంది. అదే వ్యాలెట్ క్లీన్గా, ఆర్గనైజ్గా, కరెన్సీ నోట్లను గౌరవంగా మడిచిపెట్టినప్పుడు మీ సబ్కాన్షియస్కి నేను డబ్బుకు రెడీగా ఉన్నాను, డబ్బును గౌరవిస్తాను అనే మెసేజ్ అయితే వెళ్తుందన్నమాట. అదే లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక సింపుల్ ప్రిన్సిపాల్ ఉంది. మీరు ఏ ఎనర్జీకి స్పేస్ క్రియేట్ చేస్తే అదే ఎనర్జీ మీ జీవితంలో ఎక్కువగా ప్రవేశిస్తుంది అని కూడా ఇక్కడ చెప్పాలి. కానీ ఈరోజు మీరు జనరల్గా లా ఆఫ్ అట్రాక్షన్ థియరీ కాదండి, వ్యాలెట్లో money బ్యాగ్లో వేయాల్సిన ఒక స్పెసిఫిక్ రిచువల్ చెప్తాము. ఇది ఎలాంటి కాస్ట్లీ ఐటెం కావాల్సిన పని కాదనమాట. ఇంట్లో ఉండే ఒక చిన్న వస్తువు, ఒక పాజిటివ్ మాట, ఒక క్లియర్ ఫైనాన్షియల్ ఇంటెన్షన్, ఈ మూడు కలిపి మీరు మీ పర్స్ని money మ్యాగ్నెట్లా మార్చే టెక్నిక్ అనమాట. ఈ టెక్నిక్లో ముఖ్యమైనది ఏంటంటే మీరు ఎలా అనుకుంటారన్నది, ఎలా ఫీల్ అవుతారన్నది, ఎలా విజువలైజేషన్ చేస్తారన్నది. ఫిజికల్ యాక్షన్ కంటే మెదడు లోపల జరిగే మాటే డబ్బు ప్రవాహాన్ని ట్రిగ్గర్ చేస్తుంది అని కూడా చెప్పాలి. చాలామంది డబ్బు గురించి ఆలోచించే ప్రతిసారి సరిపోదు, రాలేదు, ఎప్పుడో చూస్తాం అన్న నెగిటివ్ వర్డ్స్ని రిపీట్ చేస్తూ తమకు తామే బ్లాక్ క్రియేట్ చేసుకుంటారు. ఈరోజు చెప్పే ఈ money బ్యాగ్ టెక్నిక్ అనేది మీ రోజువారీ ఆలోచనలో ఉన్న ఈ ఈరోజు చెప్పే ఈ money బ్యాగ్ టెక్నిక్ మీ రోజువారీ ఆలోచనలో ఉన్న ఈ మైనస్ వర్డ్స్ని ప్లస్ వర్డ్స్గా మార్చేయబడి ఉంటుంది. మీరు వాలెట్ని ఓపెన్ చేసిన ప్రతిసారి డబ్బు పోతుందన్న భయంలా కాదు, డబ్బు మళ్ళీ మళ్ళీ నా పైకి వస్తూనే ఉంటుంది నా పర్సులో కానీ ఒక ట్రస్ట్ అన్నమాట.
ఒక గ్రాటిట్యూడ్ ఫీలింగ్ని అయితే యాక్టివేట్ చేస్తుంది. మరి ఈ టెక్నిక్లో ఎగ్జాక్ట్గా ఏం పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా అనుకోవాలి, ఎన్ని రోజుల వరకు చేయాలి, ఇవన్నీ స్టెప్ బై స్టెప్గా అన్నమాట. మీరు video ని చూసేటప్పుడు వెంటనే చేయగలిగేలా చాలా క్లియర్గా షేర్ చేయబోతున్నాం. ఈ video చివరి వరకు వచ్చేసరికి మీ వ్యాలెట్ అనేది ఒక సాధారణ పర్స్ కాదండి, మీ ఫ్యూచర్ ఇన్కమ్కి డోర్లా కనిపించే ఈ టెక్నిక్ని మీకు ఇవాళ షేర్ చేస్తున్నాం ఈ video లో. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా ఒక్కో స్టెప్ని మీ మనసులో మీ మీ money బ్యాగ్లో అప్లై చేస్తూ చూడండి అనమాట. ఈ రోజు నుంచి మీ డబ్బు ఎనర్జీ ఎలా మార్చుకోవచ్చు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. టెక్నిక్ చేశాకండి మీ పర్సు మీ లేదా మీ వ్యాలెట్ లేదా మీ money బ్యాగ్లో కనుక ఉంచుకుంటేనండి బ్యాగ్ అనేది ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదన్నమాట. కాబట్టి మీరు ఈరోజు ఈ పద్ధతి ఏదో తెలుసుకొని వెంటనే చేసుకోండి. కాబట్టి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి తెలుసుకోవాలంటే మీరు video ను పూర్తిగా చూడాలన్నమాట. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి video ల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. మీ వ్యాలెట్ అనేది మీ అదృష్టాన్ని మలుపు తిప్పగలిగే అత్యంత శక్తివంతమైన వస్తువు. మీరు దాన్ని ఎలా ఛార్జ్ చేస్తారో ఆ విధంగానే మీ ఫ్యూచర్ని కూడా అది ఛార్జ్ చేస్తుందనే చెప్పాలండి. ఇక ఏమిటంటే ఇవాళ మనం చెప్పుకోబోయేది ఈ money వ్యాలెట్ని ఎలా సిద్ధం చేసుకోవాలనేది. ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, మీరు తయారు చేయబోయేది ఏ విధంగా దాన్ని మీరు సిద్ధం చేసి పెట్టుకొని మీ వ్యాలెట్లో పెట్టుకోవాలి. ఇది మీ డబ్బు ఆకర్షణ ఎనర్జీకి బలంగా యాక్టివేట్ చేస్తుంది అని కూడా చెప్పాలన్నమాట ఇప్పుడు మనం చేసే పరిహారము. అంతేకాదండి, మీరు ఈ వస్తువుని మీ వ్యాలెట్లో లేదా money బ్యాగ్లో పెట్టిన వెంటనే అందులో ఒక శక్తివంతమైన మార్పు అయితే మొదలవుతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ వైపుకి లాగపడుతుంది. డబ్బు వైబ్రేషన్ మీకు దగ్గర అవుతుంది. అలా పెట్టిన వ్యాలెట్ ఇక ఖాళీగా ఉండనే ఉండదు. సంపదతో నిండి నా శక్తి పొందుతుందన్నమాట. అద్భుతంగా డబ్బు అనేది అయితే వస్తూనే ఉంటుంది ఆ పర్సులోకనే చెప్పాలి. పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదండి. ఇది పూర్తిగా మన కర్మ, మన పని, మన కష్టార్జితంతో అన్నట్టుగా కలిపి ఉంటుంది. డబ్బు మనకి ఎక్కడి నుంచి వస్తుంది? మన వృత్తి, మన ప్రయత్నం, మన దినచర్యలు చేసే పనుల నుంచే కదా, అంటే కష్టార్జితం నుంచే కదా. అదే మార్గం నుండి డబ్బు అనేది మళ్ళీ మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ టెక్నిక్ వల్ల మీకు మీ సాధారణ ఆదాయంతో పాటు ఒక్కోసారి అనుకోని ఒక అదనపు మొత్తం కూడా మీ చేతిలో పడచ్చు అని కూడా చెప్పాలి ఇక్కడ. ఎలా జరిగినా మీరు చేసే ఏదైనా పనిలో, బిజినెస్లో ఒక్కసారిగా ఎక్కువ లాభాలు కూడా రావచ్చు. డబ్బు అనేది ఎన్నో మార్గాల ద్వారా మన దగ్గరికి చేరగలిగే శక్తి ఈ పరిహారం అన్నమాట. మనం పనిచేసే చోట, మన వృత్తి ఉన్న చోట డబ్బు తన ప్రవాహాన్ని అయితే చూపిస్తుంది. కానీ మీరు ఏ ఆదాయ వనరులు లేకుండా, ఎలాంటి పనితో సంబంధం లేకుండా ఉంటే అప్పుడప్పుడే కూడా మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది?
అంటేనండి మీరు ఏ పని చేయకుండా ఉన్నా కూడా ఈ పద్ధతి చేస్తే కనుక మీకు ఒక్కొక్కసారి అనమాట మీరు నెలలో ఏది ఒక్కసారైనా ఎక్కడైనా ఏదన్నా లాటరీ లాంటివి కొన్నా, ఏమన్నా ఇంకా మీ పూర్వీకుల ఆస్తులున్నా అట్లా ఏదో ఒక కొత్త మొత్తం అయితే రావచ్చు అనమాట. కానీ మీ పర్స్ ఎప్పుడు కూడా నిండుగా ఉంచుకోవాలంటే మీరు ఏదో ఒక పనితో ఏదో ఒక పని చేస్తూ తప్పకుండా కనెక్ట్ అయ్యి ఉండాలన్నమాట. ఇప్పుడు చెప్పబోయేది ఇదే. చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తారు. నేను పరిహారం చేశాను, నేను ఈ టెక్నిక్ చేశాను అంటే నేరుగా డబ్బు నా దగ్గరికి వచ్చేస్తుంది అని నమ్మేస్తారు. వారు ఏ పనితోనైనా సంబంధం ఉన్నా లేకపోయినా డబ్బు మాయలా వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఇది పూర్తిగా తప్పండి.
అలా మనకి ఫ్రీగా ఎక్కడి నుంచన్నా వచ్చినా కూడా ఒకవేళ ఆ డబ్బు అనేది మన దగ్గర నిలవదు. కాబట్టి ఏదైనా సరే మనం చేసుకున్న దాని నుంచి వచ్చే డబ్బే మనకి శాశ్వతంగా ఉంటుంది. ఒకరి నుంచి వచ్చే డబ్బు మన దగ్గర నిలవదు అని కూడా చెప్పుకోవచ్చు.
ఏదో ఎక్కడి నుంచో మాకు వచ్చేస్తుంది అనుకుంటే అది పూర్తిగా తప్పు ఆలోచన అనమాట. ఇప్పుడు మీకు క్లియర్ అయిపోయిందనే అనుకుంటున్నాము. సరే కానండి, ఈరోజు ఏం చేయాలో ఇంకా చెప్పలేదు కదండి. ఇప్పుడు చెప్తుంది ఏంటంటే చాలా శక్తివంతమైన అద్భుతమైన రహస్యం. మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. మూడు పవర్ఫుల్ ఏంజల్ నెంబర్స్ ఉన్నాయన్నమాట. డబ్బు వైబ్రేషన్ని, money ఫ్లోని, అవకాశాల్ని ఆకర్షించే మూడు ప్రత్యేకమైన నెంబర్లు ఉన్నాయి. మనం ఏం చేస్తామంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి, తెల్ల కాగితం అండి తీసుకోవాలి. దాని మీద మరకలు గీతలు ఏమీ ఉండకూడదు, ప్యూర్ వైట్గా ఉండాలన్నమాట. ఈ మూడు ఏంజల్ నెంబర్లని చాలా అందంగా రాయాలన్నమాట. ఎలా పడితే అలా పిచ్చి పిచ్చిగా వంకర తింకరగా కూడా రాయకూడదండి. ఇది ఒక చిన్న డివైన్ సింబల్లా కనిపించే దాన్ని తయారు చేస్తామన్నమాట. ఈ సింబల్ని అండి కొన్ని సెకండ్ల పాటు మనం ఎనర్జీతో ఛార్జ్ చేయాలన్నమాట, మన ఎనర్జీతో ఈ సింబల్ని. ఇక ఆ తర్వాత ఈ ఛార్జ్ చేసిన కాగితాన్ని మన వ్యాలెట్లో పాజిటివ్గా ఉంచాలి, అంతే. ఆ తర్వాత మనం మన పనుల్లో మన కర్మల్లో బిజీ అయిపోవాలన్నమాట. Because action is the magnet for money. కొన్ని రోజులు గడిచిన తర్వాత మీరు స్వయంగా అనుభవిస్తారు, అవును ఇది నిజంగా పనిచేస్తుంది అని. మీరండి ఈ పద్ధతి ప్రారంభించిన రోజు నుంచి అనమాట మీ పర్సు ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండలేదు అనే చెప్పాలి. ఎప్పుడు ఏదో ఒక ప్రవాహం, ఎప్పుడు ఏదో ఒక ఆధారం, ఏదో ఒక రాక తప్పకుండా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఏమి చేయాలో చూడండి. మీ ఇంట్లో ముగ్గురు సంపాదించే సభ్యులు ఉన్నారనుకోండి. అయితే మీరు ఈ ఏంజల్ నెంబర్ చిహ్నాన్ని, ఈ సింబల్ని మూడు తయారు చేయాలి, ముగ్గురికి ఇవ్వాలి. వారు వారి వ్యాలెట్లో పాజిటివ్గా పెట్టమని చెప్పాలి. ఇక కొడుకు సంపాదిస్తున్నాడా, కూతురు సంపాదిస్తుందా, భర్త సంపాదిస్తుందా, భార్య సంపాదిస్తుందా, వారి అందరికీ కూడా అనమాట ఈ ఛార్జ్ చేసిన పేపర్ని మీరు తయారు చేసి ఇవ్వండి. అయితే మొదట ఏం చేయాలి అంటే మీరు ఒక
తెల్ల కాగితాన్ని తీసుకోండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉందండి. ఈ వైట్ పేపర్ మీద ఏంజల్ నెంబర్స్ని రాయాలి, సింబల్ని వేయాలనుకుని చెప్పుకున్నాం కదా. అయితే మీరు గ్రీన్ కలర్ పెన్నును ఉపయోగించాలన్నమాట. అయితే పెన్ వచ్చేసి ఇంకు పెన్ను, అంటే గ్రీన్ కలర్ది ఇంకు పెన్నునే వాడాలన్నమాట.
కానీ
ఈ గ్రీన్ కలర్ అండి పెన్స్ ఉంటాయి కదా, పైన గ్రీన్ కలరు ఉన్నది కాదు, పెన్ను ఏ రంగులో ఉన్నా పర్వాలేదు, కానీ మీరు రాయటానికి ఉపయోగించేది మటుకు సీరా మాత్రం ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఇది వ్యాలెట్ ఎనర్జీని యాక్టివేట్ చేసే శక్తి అక్కడే ఉంటుంది కాబట్టి ఇలా ఆకుపచ్చ సీరాతో మీరు మొదటి ఏంజల్ నెంబర్ని సూటిగా స్పష్టంగా కాగితం మీద రాయాలి.
ఇక నెంబర్ వచ్చేసండి ఫైవ్ టూ జీరో, దాని కింద ఎయిట్ జీరో ఎయిట్, దాని కింద సెవెన్ ఫోర్ వన్, స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. అలా రాసిన తర్వాత మీరు దాని కింద ఏం రాస్తారంటే దాని కింద సేఫ్, దాని కింద ఏం చేయాలంటే ఏ జీరో ఎయిట్ అన్నమాట. ఈ విధంగా రాయాలి.
మళ్ళీ ఒకసారి అండి, five two zero eight zero eight తర్వాత సెవెన్ ఫోర్ వన్ రాసినాక తర్వాత దాని కింద ఏం చేస్తారంటే సేఫ్ అని రాసి దాని కింద ఏ జీరో ఎయిట్ అన్నది కూడా రాయాలన్నమాట. ఇది డబ్బుని ఇంకా ఎలా అంటే అట్రాక్ట్ చేసే ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా మంచి ఏంజల్ నెంబర్ అనేది చెప్పాలి. తొమ్మిది ఏంజల్ నెంబర్లనండి స్క్రీన్ మీద చూపించినట్టు చక్కగా ఒకదాని కింద ఒకటి రాసుకుంటూ వెళ్ళిపోండి. దీన్ని రాసినాక కాగితం మీద ఏం చేస్తారంటే ఆకుపచ్చ రంగు సీరాతో రాయాలండి తెల్ల కాగితం మీద. మీ ఇంట్లో కనుక కంప్యూటర్ ఉంటేనండి రాయాలనుకుంటే దాన్ని నోట్ ప్యాడ్లో రాసి ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఏ పెన్ను లేకుండా రాయవచ్చు. ఆకుపచ్చ కలర్ కలర్ పెట్టేసి ఇక మీ ట్యాబ్ల మీద మీ కంప్యూటర్లో అన్నా రాసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ రాయటం పూర్తయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ కాగితాన్ని మీరు లామినేషన్ అనేది చాలా అవసరం అనమాట. ఎందుకంటే మీరు ఈ కాగితాన్ని ఉంచితే అది ఉండకుండా చిరిగిపోతుంది, మురికి పట్టిపోతుంది, నలిగిపోతూ ఉంటుంది అన్నమాట. దాంతో మీ డబ్బు శక్తి అనేది చెడవుతుంది. అంటే మీరు దాని నుండి ఎటువంటి ప్రయోజనం పొందలేరు. కాబట్టి బదులుగా మీరు వాటిని ఏం చేస్తారంటే ఈ విధంగా మనం పెట్టుకున్నప్పుడు అండి నలిగిపోయినా ఇలాంటి పేపర్స్ ఇలా అయిపోయినా కూడా వాటిని అవమానిస్తున్నట్టుగా వస్తుందన్నమాట. ఆ కోణంలో మీకు నెగిటివ్ ఎనర్జీ చేరే అవకాశం కూడా ఉందన్నమాట. ప్రతి విషయాన్ని మనం గౌరవించాలి, శ్రద్ధగా చూడాలి, ప్రేమించాలి. అప్పుడే అవి తిరిగి మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. మీరు నిర్లక్ష్యం చేస్తే, గౌరవించకపోతే కూడా మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా అన్నమాట చక్కగా దీన్ని లామినేషన్ చేసి పెట్టేసుకోండి.
కాబట్టి ఇది ఎట్లా ఉంటుందంటేనండి, ఇలాంటిదాన్ని గివ్ అండ్ టేక్ పాలసీ. కాబట్టి మీరు ఇది లామినేషన్ చేయాలి, చిన్న సైజులో ఉంటుంది. ఎందుకంటే పెద్దగా చేస్తే పర్సులో పట్టదు కాబట్టి చిన్న సైజులో చేసేయండి. జస్ట్ మూడు నెంబర్లు రాయండి, రాసి లామినేషన్ చేసేయండి, అయిపోతుంది. ఇక్కడ సర్కిల్ ఏమీ వేయకూడదండి, సరైన సర్కిల్ ఏం చేయకూడదు అనమాట. మీరు వరుసగా రాయటం ద్వారా కుదించబడుతుంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఫైవ్ టూ జీరో ఇక eight zero eight seven four one అన్నమాట. ఈ విధంగా రాసేసుకొని కత్తెరతో కత్తిరిచ్చేసి మళ్ళీ ఏం చేస్తారంటే చుట్టుపక్కల చిన్న సైజు లాగా దాని చుట్టూ కూడా నాలుగు మూలలు చక్కగా తీసేసి లామినేషన్ చేసేసుకోండి. ఇంకా మొదటిది కంప్యూటర్ నుంచి డౌన్లోడ్ చేయటానికి వెళ్తాం కదా, అక్కడ లామినేషన్ ద్వారా ఈ వస్తువులు ఇంకా ఇలా చేసేసుకో. అయితే వెళ్ళే ముందు మీరు ఏం చేస్తారంటేనండి, మీ చేతిలో ఉంచుకొని కుడి చేతితో మూసేసి మీరు మొదట మీ పర్సు ఎల్లప్పుడూ నిండుగా ఉన్నది, డబ్బులు నిండుగా ఉన్నాయి, అసలు డబ్బులు అనేవి కిక్కిరిసిపోయి అందులో పెడుతూ ఉన్నారు మీరు అన్నది ఊహించేసుకోండి, లేదా నమ్మండి అనమాట. మీ పర్సు ఎప్పుడు కూడా నిండుగా ఉండేలా చూసుకోండి, ఖాళీగా ఉండకూడదు అని అనుకోండి. ఒక మంచి ఆలోచన, మనసులో ఒక మంచి ఉద్దేశాన్ని తీసుకోండి, లేదా నమ్మండి. ఎవరైతే ఊహించగలరో వారు ఊహించేసుకోండి, ఊహించలేని వారు నమ్మండి. అవును, నేను నమ్ముతున్నాను, నేను నమ్మే ఇది చేస్తున్నా, నా పర్స్ ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది, ఖాళీ అవ్వదు అని ఆలోచించి నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ మూడు నెంబర్లని ఇరవై ఎనిమిది సార్లు అండి చాట్ చేయాలన్నమాట. మీరు ఈ విధంగా చాట్ చేయటం వల్ల, అయితే మీరు ఇది ఎలా చెప్పాలంటేనండి, ఈ మూడు నెంబర్లని ఫస్ట్ నెంబర్ వచ్చేసి ఫైవ్ టూ జీరో ఉంది కదండి. అయితే మీరు five two zero five two zero అని ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనమాట చెప్పాలి. చెప్పిన తర్వాత మీరు ఏం చెప్పాలంటేనండి, ఆ తర్వాత మీరు రెండో నెంబరు పెట్టుకున్నాం కదండి, A zero eight safe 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 అని, అది మీరు ట్వంటీ ఎయిట్ టైమ్స్ చెప్పాలి. అలాగే జీరో ఎయిట్ జీరో అదే నెంబర్ని అనమాట ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనమాట చెప్పినాక మళ్ళీ ఎయిట్ జీరో ఎయిట్ అని మళ్ళీ ఏ విధంగా అంటే సేఫ్ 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 అని అలా మళ్ళీ సెవెన్ ఫోర్ వన్ అని చెప్పి అది twenty eight plus safe safe అని ఈ నెంబర్ చెప్పుకుంటే ఇది ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనమాట. ఈ విధంగా మీరు చెప్పుకోవాలన్నమాట. అన్నిటిని కలిపి ఒకేసారి కాదండి, విడివిడిగా ఇరవై ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు ఆ పర్స్ని ఏం చేస్తారంటే, ఇది పర్స్లో పెట్టుకునే ముందు ఈ విధాలండి. ఇక లామినేషన్కి ఇచ్చే ముందు అలా చెప్పుకొని ఇచ్చిన తర్వాత మళ్ళీ పర్సులో పెట్టుకునే ముందు కూడా మీరు ఈ విధంగానే చెప్పుకోవాలి. ఇలా టూ టైమ్స్ అనేది చేసుకుంటే మంచిదన్నమాట. ఇక ఆ తర్వాత మీరు పర్సులో పెట్టేటప్పుడు ఏం చేయాలంటే, మీ ఆరాధ్య దేవుడు దేవతల పాదాలకి తాకించి పర్సులో ఉంచుకోవచ్చు. లక్ష్మీదేవి పాదాలకి తాకించి అయినా పర్సులో ఉంచుకోవచ్చు. ఇక ఎవరు వేరే మతాల వారు ఉంటే వారి వారి
సంబంధించిన వారిని స్మరించుకున్నా సరిపోతుందన్నమాట. ఇక ఒక రకంగా చెప్ప యూనివర్స్ని అయినా మీరు తలుచుకొని ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు దాన్ని ఎక్కడో ఉంచకండి, ఎక్కడో పెట్టాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ గుర్తుంచుకోండి, అలా గుర్తుంచుకొని మీ పర్సులో అనమాట పెట్టుకోవాలి. వస్తువు సరిగ్గా ఉండాలి, పాడైపోకుండా ఉంటే పారేసి మళ్ళీ కొత్తది. పాడైందనుకోండి సపోజ్ కొన్ని రోజులకి అది పారేసి మళ్ళీ అంటే ఏదన్నా నీళ్ళల్లోనో ఏదన్నా చెట్టు మొదట్లోనే వేసేసి కొత్తది చేసేసుకోండి. అది ఎప్పుడు చేస్తారంటే బుధవారం చేసినా, గురువారం చేసినా లేదా శుక్రవారం చేసినా మంచిది. బుధ, గురు, శుక్ర మూడు రోజుల్లో ఏదో ఒక రోజు చేయండి. ఇది చేయటానికి మీరేంటంటే నాన్ వెజ్లు తినుకుంటా చేసుకున్నా ఏం కాదనమాట. పీరియడ్స్ మధ్యలో అయినా కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇక మీరు ఎట్లా అయినా కూర్చొని చేసుకోవచ్చు. మీరు ఏ దిశలో అయినా ముఖం పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. కానీ వాస్తుపరంగా చూస్తేనండి, వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఉత్తరం వైపు చూస్తూ కూర్చొని చేస్తే మంచిది. అంటే ఉత్తరం వైపు ముఖం పెట్టి లేదా తూర్పు వైపు ముఖం పెట్టి చేయండి, చాలా మంచిది. పడమర వైపు కూడా ముఖం పెట్టి చేయొచ్చు. ఇక ఇప్పుడు దీన్ని మీరు పర్సులో పెట్టేసుకోండి. మీ పర్సులో పెట్టిన తర్వాత పర్సుని చేతిలోకి తీసుకోండి. పర్సుని చేతిలో తీసుకొని పాజిటివ్ ఉద్దేశాన్ని ఇవ్వండి. మీ పర్సు ఎల్లప్పుడూ నిండుగా ఉంటుందని ఆలోచించండి. ఆ తర్వాత పర్సుని మీరు ఒక మంచి ప్రదేశంలో పెట్టండి. పర్సు ఎప్పుడు కూడండి శుభ్రమైన ప్రదేశంలో ఉంచాలన్నమాట. పర్సుని ఎప్పుడు చిరిగిపోకుండా చూసుకోండి. కొంతమంది ఏంటంటే చిరిగిపోయిన పర్సుల్ని సెంటిమెంట్ అని వాడతారు, అలా అస్సలు వాడకండి. ఇక ఇది ఎప్పుడు మార్చాలి అంటే ఎల్లప్పుడూ కూడా మంచి పర్సునే ఉపయోగించాలి. కాబట్టి ఇందులో చెడు వస్తువులు అస్సలు పెట్టకండి. ఇక అంతేకాకుండా పర్సులు ఎప్పుడు బిల్లుల్ని అలాంటి వాటిని కూడా కొన్నాం కదా అని చెప్పి అందులోనే పెట్టుంచకండి. కొనుక్కొని వచ్చే తర్వాత ఇవన్నీ కూడా వేరే ఒక కవర్లో వేసి వేరే దగ్గర పెట్టేసుకోండి. ఆ బిల్లులు అలాంటివన్నీ కూడా అనమాట. ఈ షాప్ బిల్స్ ఇలాంటివన్నీ కూడా అనమాట పర్సులో వేసుకుంటూ ఉంటారనమాట. అది వెరీ బ్యాడ్ హ్యాబిట్ కాబట్టి అలాంటి ఏం చేయకండి. ఇంకా ఇదేమవుతుందంటేనండి money బ్లాకేజ్ దారితీస్తుంది అనమాట. money ఫ్లోని దెబ్బతీస్తుంది. ఎందుకంటే బిల్లులు అనేవి మనం ఖర్చులకు మాత్రమే చూపిస్తాయి కదా, పొదుపు కాదు కదా. మనం ఖర్చు పెట్టిన చూపిస్తాయి. అలాంటివి పెట్టుకుంటే ఇంకా ఖర్చే అవుతుందన్నమాట, వచ్చేది కాదు కదా. మనం పెట్టుకుంది పోయిందేగా పెట్టుకుంది. కాబట్టి అలాంటివి పెట్టుకోకూడదన్నమాట. ఏంటంటేనండి ఖర్చు ఏదైతే ఉందో అది సైడ్లో పెట్టేసేయండి. ఇంట్లో అలాంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుని వాటన్నిటిని కూడా కవర్లోనో ఒక డబ్బాలోనో పెట్టుంచండి. ఇవి సాధారణంగా కళ్ళకు కనిపించవు, కానీ అవి ఏవి పారేయాలో అవి పారేయండి. ఎలా ఉన్నా పడితే అలా పర్సులో ఏం పెట్టుకోకండి. క్రెడిట్ కార్డ్స్ పర్సులో పెట్టుకోకండి. ఎలాంటిది కూడా ఉంచిన వస్తువులు చాలా కాలం పడి ఉంటుంది అనుకుంటాం. క్రెడిట్ కార్డు ఏంటంటేనండి వాడేసినవి పాతయి ఎక్స్పైర్ అయినవి కూడా చాలామంది పెట్టుకొని తీయరనమాట. అలాంటివి అసలు పెట్టుకోకండి. ఇక మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, క్రెడిట్ కార్డు లేకపోతే ఎలాగండి పర్సులోని, అందుకే ముందే చెప్తున్నామండి. ఇక అంతేకాకుండా అండి ఈ ఉంచిన వస్తువులు చాలా కాలం నుంచి ఉంచితే మురికిగా ఉంటాయి కదా, చూడటానికి
డస్ట్ లేదా ఏదోలాగా ఉంటాయి, ఏవో కొన్ని వస్తువులు అలా అనిపిస్తుంటాయి, పేపర్లు కూడా పాడైపోయినట్టు, దాన్ని కూడా తీసేయాలండి. పర్స్ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేసి చూస్తే మీ పర్స్ అనేది నిండిపోతుంది.